Q9 న్యూస్కు స్వాగతం. ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ జెండా గద్దెను నిర్మించి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని డిఎస్పీ జెండాని ఎగురవేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీల రాజ్యాధికార సాధన కోసం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో చదువుకున్న మేధావులు, విద్యావంతులు అంతా కలిసి బీసీ, ఎస్సీ, ఎస్టీ జాక్ను ఏర్పాటు చేసుకుని 1 లక్ష కిలోమీటర్ మా భూమి రథయాత్ర ధర్మ సమాజ్ పార్టీ మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ జాక్ రెండు సంయుక్తంగా ప్రతినిత్యం నిర్వహిస్తున్నారని, కాబట్టి దీనిని అన్ని వర్గాల ప్రజలు అర్థం చేసుకుని రావాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి రీజనల్ ఇన్ఛార్జి సుమన్ గారు, రాష్ట్ర నాయకులు ప్రేమ్, జిల్లా అధ్యక్షులు మహిపాల్ హాజరయ్యారు. మరియు మండల నాయకులు శ్రీకాంత్, భూమేష్, విక్రమ్, గంగాధర్, రాము, అనిల్, వికాస్, రవి, నితిన్, అశ్విత్, మాక్లూర్ మండల అధ్యక్షులు కిషన్, నవీపేట్ మండల నాయకులు ప్రవీణ్ రాజ్, వివిధ గ్రామాల డిఎస్పీ కార్యకర్తలు వినీత్, పవన్, నిఖిల్, రాము తదితరులు పాల్గొనడం జరిగింది.
కేంద్రానికి ఇచ్చేసిన సందర్భంగా ఆ రోజు ఇక్కడ జెండా దిమ్మేను ఏర్పాటు చేసుకునే అవకాశం లేనందున దానిని కొనసాగిస్తూ మరి ఈరోజు Nandipet మండల సెంటర్ కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ సంయుక్తంగా బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ జెండా గద్దెను నిర్మించుకొని ఈరోజు ఘనంగా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని బీసీఎస్సీ ఎస్టీ ప్రజలందరూ అర్థం చేసుకొని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు చేస్తున్నటువంటి 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర కార్యక్రమాన్ని కూడా మరి బీసీఎస్సీ ఎస్టీ ప్రజలందరూ ప్రతిరోజు దాన్ని అబ్జర్వేషన్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఈ జెండా గద్దె జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర కార్యదర్శి రీజనల్ ఇన్ఛార్జ్ సుమన్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా అధ్యక్షులు డిఎస్పి మహిపాల్ గారికి, కార్యక్రమాన్ని సమన్వయపరిచినటువంటి Nandipet మండల అధ్యక్షులు మరి శ్రీకాంత్ గారికి, ఉపాధ్యక్షులు భూమేష్ గారికి, మాక్లూరు మండల అధ్యక్షులు కిషన్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున జై భీమ్, నమస్తే.
అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ Nandipet మండల కమిటీ ఆధ్వర్యంలో Nandipet మండల కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని సమన్వయపరిచిన మండల అధ్యక్షులు శ్రీకాంత్ మహారాజ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు ప్రేమన్న గారికి, జిల్లా అధ్యక్షులు మైపాల్ మహారాజ్ గారికి, అదేవిధంగా Nandipet మండల నాయకత్వానికి, బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సభ్యులందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. మరి విశారదన్ సార్ గారు 10,000 కిలోమీటర్ల పాదయాత్ర సందర్భంగా Nandipet మండల కేంద్రంలో ఆ రోజు మరి జెండా గద్దెను ఆవిష్కరించుకునే అవకాశం లేకపోవడంతో దాని తర్వాత మరి ఈరోజు మండల కేంద్రంలో Nandipet మండల కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ జెండా కార్యక్రమాన్ని, జెండా గద్దెను నిర్మించి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పార్టీ నాయకులు, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులందరికీ మరొకసారి జై భీమ్, జై భారత్ రాజ్యాంగం.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ, జిందాబాద్ జిందాబాద్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.